Anjaneya seeds అయితే మన జమలాపురం, ఇక్కడ ఎర్రుపాలెం మండలం, ఆంధ్ర, మైలవరం, కృష్ణా జిల్లా మైలవరం.
మైలవరం
ఇక్కడ మన అన్న నీ పేరేంది?
గుగులోతు గోవింద్ గుగులోతు గోవింద్
గోగులోతు గోవింద్ అనే రైతు తోట చూస్తానికి వచ్చా. అయితే ఈ తోట చూడండి మీకు ఎట్లుందో, కింద నుంచి కాయలు చూడండి, చూడండి కింద నుంచి కింద నుంచి కాపు. అసలు కింద అంతా అసలు అల్లకపోయేది, తోట పోయేది కాదు. ఎక్కడ చూసినా ఏదో దగ్గర పాటలో తీసి చూపిస్తాను ఇక రైతుకి, రైతు చూపిస్తాడు. వాస్తవానికి అయితే తోటలో పోయేది కాదు ఇది, విపరీతంగా కాసి పడిపోయింది. ఈ ఇత్తనం అయితే ఏంటిదన్న ఇత్తనం పేరేంది?
Agni double three double two.
Agni double three double two, Duplora company వాడిది Agni double three double two. మన ఇంకొకటి ఏంటి దాని పేరేంది, ఇంకో రకం, ఇంకో వాటి పక్కన కనబడుతుంది ఆ రకం.
Nuzvid Kaveri double two
అక్కడ కనపడే రకం వచ్చేసి అది కూడా మీకు చూపిస్తా. ఆ రకం కూడా, ఆ రకం అయితే కావేరీ డబల్ టూ అనేది ఆ రకం. ఇదైతే Agni double two double three double three double three double three double two Agni.
double three double two
ఈ వెరైటీ వేసిండు. ఇది ఎదుగుదల కానీ, కాయ సైజు కానీ, కలర్ కానీ ఏ మాత్రం కూడా తేడా లేదు, నీట్గా ఉంది. చెట్టు నిండా ఇదే ఇదే ఉంది. ఇంకా స్టెప్ బై స్టెప్ వస్తుంది. చివరి వరకు కూడా చూడు కాయలన్నీ ఎట్లా పడ్డాయో, ప్రతి ఒక్క మండ ఇదంతా అదే కాయలే మొత్తం స్టెప్ బై స్టెప్. అన్న దీని గురించి అసలు ఇత్తనం వేసుకోవచ్చా వేసుకోకూడదా, ఎలా ఉంది ఒకసారి నువ్వు మాట్లాడాలి. అన్న పేరు గోవింద్. గోవింద్ ఎలా ఉంది అసలు ఈ పంట, నీ ఇత్తనం ఎలా ఉంది?
బాగుందన్న, నెంబర్ వన్గా ఉంది.
పోయిన సంవత్సరం అందరూ అన్ని రకాలు వేసారు కానీ ఎక్కడ రాలేదని చెప్పేసి మన షాప్కి వచ్చిండు. ఇది ఆంధ్ర, ఆంధ్ర నుంచి మన మైలవరం మరుసుమల్లి తండ, మైలవరం కృష్ణా డిస్టిక్, అక్కడి నుంచి వచ్చిండు ఈ రైతు గోవింద్ గారు. అక్కడి నుంచి వేసిన తర్వాత రిజల్ట్ బాగుందని ఇప్పుడు చాలామంది రైతులు వచ్చి చూసిపోతున్నారు. ఈ ఇత్తనం గొప్పతనం ప్లస్ రైతు యొక్క చాకిరీ బట్టి బాగా దిగుబడి వచ్చింది. మీరు యొక్క సజెషన్స్ రైతుకి వేసుకోవచ్చా లేదా చెప్పగలుగుతారా?
ప్రతి ఒక్క రైసు వేసుకోవచ్చు. మన Anjaneya seeds khammam.
విత్తనం ఇది నల్లిని కానీ గుబ్బని కానీ ఏమన్నా కంట్రోల్ చేయగలిగిందా?
చాలా వరకు తట్టుకుంది.
నల్లిని అడిగి కంట్రోల్ చేయగలిగింది, గుబ్బ కానీ నల్లిని కానీ. అయితే ఈ మొత్తం కలిపి ఎన్ని ఎకరాలు ఉంటుంది అన్న మొత్తం ఇదంతా?
రెండున్నర.
మొత్తం రెండున్నర ఎకరాలు ఇదే వేసిండు. Kaveri double two, Agni double three double two రెండు రకాలు వేసిండు. ఎక్కడ చూసినా కూడా తోట మొత్తం ఒకే రేంజ్లో కనబడుతుంది, చెట్టు నిండా కాయ కనబడుతుంది, రోగం కూడా చాలా తక్కువ. ఈ విత్తనం వేసుకోవచ్చు. రైతు నెంబర్ కూడా మీకు వాట్సాప్లో పెడతా, దీని గురించి కూడా చూసి రైతును డీటెయిల్స్ కనుక్కొని వేసుకోవచ్చు అనుకుంటేనే వేసుకోండి.